హలో ఫ్రెండ్స్, karthikapournami రోజున ఏ పరిహారం చేస్తే శివయ్య అనుగ్రహం మీకు దక్కుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. karthikapournami హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండగలలో ఒకటి. ఈ రోజున ఆకాశంలో చంద్రుడు పూర్తి ప్రకాశంతో ప్రకాశిస్తూ దర్శనమిస్తాడు. ఆ రోజు రాత్రి సమయంలో కూడా క్రాంతి వాతావరణం ఉంటుంది. అందుకే దీనిని దీపాల పండగ అని కూడా అంటారు. karthikapournami చాలా పవిత్రమైన పండగగా పరిగణించబడుతుంది. ఈ రోజున విష్ణువు శివుణ్ణి పూజిస్తారు. ఈ రోజున పూజించడం, దానం చేయటం వల్ల అనేక రెట్ల పుణ్యం లభిస్తుంది. ఈ రోజున కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకోవడం ద్వారా ఆశించిన ఫలితాలను పొందుతారు. ఈ రోజున స్నానం, దానం, పూజలు చేస్తే సర్వ పాపాలు నశించి మోక్షం లభిస్తుందని విశ్వాసం. మరి ఈ karthikapournami రోజున ఏ పనులు చేస్తే మనకు పుణ్యం లభిస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీరు అలా యాక్టివేట్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తున్నారే కానీ ఒక్క చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. మీరు చేసే ఈ చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. నేను మీ నుంచి ఆశించేది కూడా ఈ చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూస్తున్న వారంతా కామెంట్ బాక్స్లో ఓం harihara అని కామెంట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. కార్తీక పౌర్ణమికి సంబంధించిన అనేక పురాణ కథలు ఉన్నాయి. ఈ రోజున శ్రీకృష్ణుడు గీత ప్రారంభించినట్లు ఓ నమ్మకం. భారతదేశంలోని వివిధ ప్రాంతాలలో కార్తీక పౌర్ణిమను వివిధ రకాలుగా జరుపుకుంటారు. ఈ రోజున ప్రజలు నదులలో స్నానాలు చేస్తారు, దీపాలు దానం చేస్తారు, ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ రోజు దానం చేయడం వలన చాలా పుణ్యం లభిస్తుందని ఓ నమ్మకం. ఈ రోజున విష్ణువు లక్ష్మీదేవులతో పాటు శివుణ్ణి పూజిస్తారు. అయితే ఈ ఏడాది karthikapournami రోజున ప్రత్యేక యాదృచ్ఛికం ఏర్పడుతుంది. పంచాంగం ప్రకారం karthikamasam లోని పౌర్ణమి తిథి అంటే నవంబర్ పదిహేనవ తేదీ ఉదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాలకు ప్రారంభమై నవంబర్ పదహారవ తేదీ తెల్లవారుజామున రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ముగుస్తుంది. karthikapournami రోజున తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి ఐదు గంటల యాభై ఒక నిమిషాల మధ్యలో స్నానం ఆచరించి దానం చేయటం శుభప్రదం. ఉదయం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఐదు గంటల మధ్యలో సత్యనారాయణ స్వామిని పూజించడం శుభప్రదం. karthikapournami రోజున చంద్రుడు, కుజుడు ఒకరి రాశిలో మరొకరు ఉంటారు. దీంతో ఈ రోజున అరుదైన యోగాలు ఏర్పడుతున్నాయి. karthikapournami నాడు అర్ధరాత్రి గజకేసరి రాజయోగం ఏర్పడుతుంది. ఈ రోజున బుధాదిత్య రాజయోగం కూడా ఏర్పడుతుంది. ఆ తరువాత ముప్పై ఏళ్ల తరువాత karthikapournami నాడు శశ రాజయోగం ఏర్పడుతుంది. శని ముప్పై సంవత్సరాల తరువాత కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అటువంటి పరిస్థితులలో karthikapournami రోజున మీరు కొన్ని పనులు చేసినా, దానాలు చేసినా అనేక రకాల ఫలితాలు లభిస్తాయి. ఏ వస్తువులను దానం చేయాలంటే ఆహారం, పేదలకు అన్నదానం చేయడం ఉత్తమమైనది. బట్టలు, అవసరమైన వారికి బట్టలు దానం చేయండి. డబ్బు, మీ సామర్థ్యం మేరకు డబ్బును విరాళంగా ఇవ్వండి. ఫలం, పండ్లను దానం చేయడం వల్ల కూడా పుణ్యం వస్తుంది. నువ్వులు, karthikapournami రోజున నువ్వులను దానం చేయండి. బెల్లం, బెల్లం దానం చేయడం వల్ల ఇంట్లోని దారిద్ర్యం కూడా తొలగిపోతుంది. karthikapournami రోజున నదిలో, చెరువులో దీపాలను విడిచిపెట్టడం వలన అన్ని రకాల సమస్యలు తొలగిపోయి రుణ విముక్తులు అవుతారని విశ్వాసం. karthikapournami రోజున ఇంటి ప్రధాన ద్వారం వద్ద మామిడి ఆకులతో చేసిన తోరణం కట్టడం మంచిది. అంతేకాదు, ఇంటి చుట్టూ దీపాలు వెలిగించండి. ఇలా చేయటం వల్ల జీవితంలో కలిగే అడ్డంకులు తొలగి సంతోషంగా ఉంటారు. ఇక ఇదండి ఈ వీడియో. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.